Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
కెనరా బ్యాంక్లో అకౌంట్ ఉన్నవారికి శుభవార్త. ఎటువంటి హామీ లేకుండా 25,000 నుంచి 3 లక్షల వరకు పర్సనల్ లోన్ ఇలా అప్లై చేయండి. కెనరా బ్యాంక్ పర్సనల్ లోన్. మీరు కూడా రుణం తీసుకోవడానికి అక్కడక్కడ తిరుగుతుంటే ఇప్పుడు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు కెనరా బ్యాంక్ ద్వారా 3 లక్షల వరకు వ్యక్తిగత రుణాన్ని సులభంగా పొందవచ్చు. కెనరా బ్యాంక్ ద్వారా మీరు ఎలా లోన్ పొందవచ్చో ఈరోజు మేము మీకు తెలియజేస్తున్నాము. మీరు ఏ ఏ ముఖ్యమైన డాక్యుమెంట్లను కలిగి ఉండాలనే దాని గురించి సమగ్ర సమాచారాన్ని మీకు పొందబోతున్నారు. పర్సనల్ లోన్ కోసం వడ్డీ రేట్లు. మీరు కెనరా బ్యాంక్ ద్వారా పర్సనల్ లోన్ తీసుకోవాలనుకుంటే, మీ సమాచారం కోసం, ప్రస్తుతం మీరు ఈ బ్యాంకు ద్వారా రుణం తీసుకుంటే మీరు దాదాపు 10.95% నుంచి 15.95% వరకు చెల్లించాల్సి ఉంటుందని మీకు తెలియజేద్దాం. పర్సనల్ లోన్ తీసుకోవాలనుకోవడానికి అర్హత. పర్సనల్ లోన్ తీసుకోవడానికి దరఖాస్తుదారుడు కనీస వయసు 18 ఏళ్ళు పైబడి ఉండాలి. బ్యాంకులో ఇప్పటికే ఖాతా ఉన్న అభ్యర్థులు మాత్రమే ఈ లోన్ కోసం దరఖాస్తు ఫారంను పూరించగలరు. ఈ లోన్ కోసం దరఖాస్తు ఫారంను పూరించడానికి మీకు తప్పనిసరిగా అన్ని రకాల ముఖ్యమైన డాక్యుమెంట్లను కలిగి ఉండాలి. ముఖ్యమైన పత్రాలు: ఆధార్ card, PAN card, mobile number, email ID, passport size photo, bank passbook మరియు అన్ని ఇతర రకాల పత్రాలు ఉండాలి. కెనరా బ్యాంక్ నుంచి పర్సనల్ లోన్ కోసం అప్లికేషన్ ఫారంను ఇలా పూరించాలి. ముందుగా కెనరా బ్యాంక్ అధికారిక వెబ్సైట్ను https_canarabank.com_ వెళ్ళాలి. సమాధానం: మీరు వెబ్సైట్కి వెళ్ళినప్పుడు మీరు హోమ్ పేజీకి వెళ్ళాలి. అక్కడ మీరు వ్యక్తిగత రుణానికి సంబంధించి ఎంపికను చూస్తారు. దీనిపై మీరు క్లిక్ చేయాలి. దీని తర్వాత ఫారం యొక్క కొత్త పేజీ మీ ముందు తెరవబడుతుంది. దీనిలో మీరు అన్ని రకాల వ్యక్తిగత మరియు ముఖ్యమైన సమాచారాన్ని సరిగ్గా పూరించాలి. దీని తర్వాత మీరు దరఖాస్తు ఫారంను సమర్పించాలి. అంటే దీనిని సమర్పించండి. దీని తర్వాత కొంత సమయం తర్వాత బ్యాంక్ అధికారులు మిమ్మల్ని కాల్ ద్వారా సంప్రదిస్తారు. దీని తర్వాత మీరు రుణానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన సమాచారం అడగబడతారు. దీని తర్వాత మీ అన్ని రకాల పత్రాలు తనిఖీ చేయబడతాయి. అన్ని సమాచారం మరియు పత్రాలు సరైనవి అయిన తర్వాత మీ లోన్ ఆమోదం పొందుతుంది. దీని తర్వాత లోన్ మొత్తం మీ బ్యాంకు ఖాతాను పంపబడుతుంది.